నమస్కారం, రుద్ర న్యూస్కు స్వాగతం. రాష్ట్ర రోడ్డు రవాణా శాఖ మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ జన్మదినం సందర్భంగా పొట్లపల్లి శ్రీ స్వయంభూ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో, హుస్నాబాద్ శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి దేవాలయంలో ప్రత్యేక పూజలు చేసి ఆశీర్వచనం పొందారు మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్. అదేవిధంగా హుస్నాబాద్లో రెడ్డి సంఘంలో ఏర్పాటు చేసిన జన్మదిన వేడుకల్లో పాల్గొని కేక్ కట్ చేశారు. అనంతరం హుస్నాబాద్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో యూత్ కాంగ్రెస్ ఏర్పాటు చేసిన జన్మదిన వేడుకల్లో పాల్గొని కేక్ కట్ చేశారు. హుస్నాబాద్ క్యాంప్ కార్యాలయంలో అభిమానులు, పార్టీ కార్యకర్తల మధ్య జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ మాట్లాడుతూ, తెలంగాణ ప్రజల అభిమానంకు ఎప్పుడు దాసుడనై ఉంటానని, మీ ప్రేమ అభిమానం నిత్యం మరవలేనని, ప్రజల ఆశీస్సులే నాకు ఆయుష్ అని గొప్ప వరమని, ఎల్లప్పుడూ ఇలానే ఆదరించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు, నాయకులు, కార్యకర్తలు, మహిళలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ జిందాబాద్! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! ప్రభాకర్ గారి నాయకత్వం! Happy birthday!
చంద్రాం ప్రభాసాయ సాచలంత్యం శ్రియం లోకే దేవదుష్టాముదారాం తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే. హరి ఓం తత్సవ్యోరావణీమహే.
మహాధనే ధనమే జుగదాం దేవీం సర్వకామార్థసిద్ధయే. పుత్ర
అయితే నేను ఒక్కరిని
ఓం గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషణీమేన వస్త్రయుగ్మం సమర్పయామి. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరథజస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. తాం ఆవాహ లక్ష్మీం పుష్పం వేద పుష్పమాం ప్రజావాన్ భవతి ఆయుష్మంతం కరోతు భాం శ్రియమేశ్వరీం. సప్తాస్యాసన్ పరిదయः త్రిసప్త సమిదः కృతాः దేవా యద్యజ్ఞం తన్వానాः అభద్రం పురుషం పశో సర్వహుతः రోచసామాని జగ్నిరే ఛందాగుంసి జగ్నిరే తస్మాత్ నావే వసంతం దరిదాత్యగ్నిః తామగ్నివర్ణాం తమసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలాం దుర్గాం దేవీం శరణమహం. తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయుః కీర్తిం ప్రజాం సర్వా శతాయుః పురుషస్యేంద్రియే ఆయుష్యేవేంద్రియే. కౌండిన్య గోత్రాభివృద్ధిరస్తు. సహస్రశీర్షా పురుష శతమేంద్రియే ఆయుష్యేవేంద్రియే. కృష్ణోద్యౌ సమవర్తత పద్భ్యాం భూమిర్దిశశ్రోతథా లోకాగుమ్మకల్పయన్ వేదాహమేతం పురుషం. ఓం శాంతి శాంతి శాంతిః.
నేనే వస్తా, బయటకు వస్తే బెటర్. అన్ని బెటర్. అన్ని వాళ్ళు తీసుకొచ్చి ఆఫీస్.
బయటకు బయటకు.
ఆడ కూర్చోమన్నా.
నవ్వుతలేరు మీరు ఎవరు, ఎవరు నవ్వుతలేరు. సీరియస్.
కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా గత 35 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు కాబట్టి ఎటువంటి పార్టీ మారకుండా కష్టమైన, నష్టమైన, సుఖమైన, ఇబ్బంది అయినా కాంగ్రెస్ పార్టీలో ఉంటున్న కారణంగా నన్ను మంత్రిగా నియమించడం, దాని తదుపరి జరుగుతున్న కార్యక్రమాలను మీకు తెలుసు. ఈరోజు నిజంగా నేను చాలా సంతోషపడతా ఉన్నా. పెద్దలు నేను ఇక్కడ పోటీ చేయాలనుకున్నప్పటి నుంచి కూడా మిగతా వాళ్ళందరూ మద్దతున్నా నాకు మార్గదర్శి ఒక మేధావిగా పెద్దలు అన్న లక్ష్మారెడ్డి గారు అనేక సందర్భాలు పార్టీ కార్యక్రమ ప్రచారం జరుగుతున్న జరగంగా జయపాలన్న లాంటి వాళ్ళు చేయలేను, చాలా మంది అన్ని రకాలుగా సహకారం అందించినారు. దాంట్లో ఏ రాజకీయ నాయకుడైనా ఎవరైనా నేను కానీ ఇంకెవరైనా చరిత్రలో రాజకీయాల కులాభిమానం బరాబర్ ఉంటుంది, కానీ ఒక కులానికి వ్యతిరేకము ఒక కులానికి మద్దతు అనేటటువంటి ఎవడు రాజకీయాల్లో వాడు సక్సెస్ కానీ ఎక్కడ కూడా భవిష్యత్తులో చరిత్రలో కూడా ఎక్కడ లేదు. రాజకీయాలు ఎదగాలంటే అందరికీ యొక్క సహకారము అందరితో కలుపుకొని పోయేటడే రాజకీయ నాయకుడు. ఒక కులానికి స్పెసిఫిక్గా వ్యతిరేకము, ఒక కులానికి మద్దతు అనేటువంటి సంబంధించి మిగతా కుల సంఘాలతో పాటే ఇక్కడ కూడా రెడ్డి సంఘానికి ఇప్పటికే ప్రొసీడింగ్ ఉంది ఎలక్షన్ కమిషన్ కాబట్టి పైసలు ఎగ్జిక్యూషన్ చేయలేదు. ప్రొసీడింగ్ కాపీ మీ అందరికీ తీసుకొచ్చి ఇస్తాం. ఇప్పుడే 45 లక్షల రూపాయలు ఇచ్చిన 50 లక్షలు, మిగతా మళ్ళొక 50 లక్షలు కూడా అడిగినాను. 50 లక్షల కోటి రూపాయలు ఇక్కడ హుస్నాబాద్ అసోసియేషన్ కొరకు మీరు దాన్ని ఎట్లా భవనం నిర్మాణం చేసుకుంటూ చేసుకోవడానికి నేను కాపీ కేటాయించినా దాని ప్రొసీడింగ్ ఇప్పుడే 10 నిమిషాలు మీ దగ్గరికి వస్తుంది. దాన్ని మీరు అధికారికంగా అంటే గవర్నమెంట్ జీవో సో అనేది మాట చెప్తూ మీ అందరూ మరొక్కసారి ఇలా అనుకోకుండా నా బర్త్డే జరుగుతున్న పరిణామాలు మీకు ఇంకా ఓపెన్గా చెప్పాలంటే నేను చెప్తే బాగుండు అన్న పెద్ద మనిషి చెప్తాను, పెద్ద మనిషి గారు కొన్ని మాటలు చెప్పిపోతా. తప్పకుండా మీరు దయచేసి డిస్కషన్ చేయండి. ఇలా ఒక దేశంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి మనమంతా ఐక్యంగా ఉండాల్సిన అవసరం ఉన్నది, నెంబర్ 1. నెంబర్ 2, రాష్ట్రంలో 4 నెలల కింద ఎన్నికైనటువంటి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న ప్రభుత్వాన్ని అటొక వైపు కేసీఆర్, ఇటొక వైపు బీజేపీ అస్థిరపరిచేటువంటి కుట్ర జరుగుతూ ఉంది. యువకుడు 4 కాలాల పాటు సమాజానికి సేవ చేయాలని వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున ఖార్గే గారి నాయకత్వంలో ముందుకు నడవాలంటే అందరూ ఒక ఆశీర్వచనం కావాలి. అస్థిరపరచడంలో ఎందుకు అస్థిరపరుస్తుందంటే కారణం లేదు, మాకు అధికారం ఉంది కాబట్టి మళ్ళీ మాకు అధికారం కావాలి అంతే. మేము చేసిన తప్పేంది? 5-10 ఏళ్లలో వాళ్ళు ఇచ్చిన హామీని అమలు చేయలే. 5 నెలల్లో మేము మహిళలకు ఉచిత బస్సు, 500 సిలిండరు, 200 యూనిట్ల కరెంటు ఫ్రీ, 10 లక్షల ఆరోగ్యశ్రీ, రేపొద్దున రేషన్ కార్డులు, 3,500 ఇల్లు నియోజకవర్గానికి, దాని తర్వాత పెన్షన్ కొత్త వాళ్లకు పాత వాళ్లకు ఆగస్టులో 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని దేవసాక్షిగా ప్రమాణ స్వీకారం చేసి 500 బోనస్ ఇస్తామని చెప్పడం తప్ప ఎందుకు కూలగొడుతున్నారంటే చెప్పాలి జవాబు. మా అధికారాన్ని గుంజుకున్నారు, మీరు అధికారం ఉండడానికి మీరు లేదు. అటువంటి అప్పుడు మీరు అందరూ సపోర్ట్గా ఉండాలని నేను ఈ సందర్భంగా కోరుతూ దయచేసి నమస్కారాలు మీ అందరికీ.
ఒక సపోర్ట్ చేసినారు. ఈరోజు కూడా రెడ్డి కార్పొరేషన్ చాలా కాలంగా డిమాండ్, మేమంతా కూడా ఇది కూడా ప్రతిపాదించేటువంటి అవకాశం నాకే వచ్చింది. ఎందుకంటే నేనే సంబంధిత మంత్రిగా అన్ని కార్పొరేషన్లు ప్రపోజ్ చేయగలిగేటువంటి ఒక అవకాశం వచ్చింది నాకు. ఇలా చరిత్రలో రెడ్డి కార్పొరేషన్ ఏర్పడే ఒక క్యాబినెట్ ప్రపోజల్ moved by Mister Ponnam Prabhakar అని ఒక హిస్టారికల్ డిసిషన్ నేను ఉంటా. సో అట్లా ఇక్కడ కూడా నేను తప్పకుండా రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా ఉదాహరణ.